నకిలీ మద్యంపై విష ప్రచారానికి వైసీపీ అధినేత Jagan పూనుకున్నారని మంత్రి Kollu Ravindra విమర్శించారు. సొంత మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో తప్పుడు కథనాలను సహించబోమని హెచ్చరించారు. వైసీపీ నేతలు Fake ప్రచారాలతో ప్రజల్లో భయభ్రాంతులు సృష్టించాలని చూస్తున్నారన్న Kollu Ravindra ఎవరు ఎవరు ఏ కారణంతో చనిపోయినా నకిలీ మద్యంతో ముడిపెట్టి ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. నకిలీ మద్యం అంశంలో విచారణ జరిపి నిజానిజాలు నిగ్గు తేలుస్తామని స్పష్టం చేశారు.
ఇందులో జయచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఉన్నాడని చెప్పి తెలిసిన ఇమీడియట్గా సస్పెండ్ చేయడం జరిగింది. పార్టీ నుంచి సస్పెండ్ చేశాం. ఇంకా ఎవరన్నా ఉన్నా సరే, డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం ఉన్నా సరే, ఎందుకంటే అధికారులు కూడా ఎప్పటికప్పుడు నిఘా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కింద ఏం జరుగుతుందనేది ఇంటెలిజెన్స్ చే ఇంటెలిజెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి సంబంధిత ఎస్హెచ్ఓను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఇదే కాదు, ఇంకా ఎవరన్నా ఉన్నా సరే, అధికారులు ఎవరైనా నిర్లక్ష్యం వహించినా సరే ఎటువంటి పరిస్థితిలో ఒక టాలరేట్ చేసే సమస్య లేదు. అలాగే ఇవాళ నేను వైఎస్ఆర్ పార్టీ నాయకులను అడుగుతా ఉన్నా, కొడాలి శ్రీనివాసరావు వైఎస్ఆర్ పార్టీ తెనాలి కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆయన బూత్ కన్వీనర్ సస్పెండ్ చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ కేసు సంబంధించి ఇది ఒకటే. గతంలో మనం చూసుకున్నట్టయితే స్పూరియస్ Liquor తీసుకొచ్చి ఎలక్షన్స్లో కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు నువ్వు మీరు టికెట్లు ఇచ్చి వాళ్ళ మంత్రులు కూడా చేసినటువంటి సందర్భం ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కానీ ఇలా కొంతమంది నాయకుల్ని మీరు తీసుకొచ్చి మీరు వాళ్ళ మాట్లాడుతూ ఉన్నారంటే ఎంతకంటే సిగ్గుచేటు ఉందా? కేవలం శవరాజకీయాలు చేయడానికి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరుతూ ఉన్నాడు. ఇవాళ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ప్రతి మూడు బాటిల్కు ఒక బాటిల్ స్పూరియస్ Liquor ఉందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఎస్ రండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చెప్తున్నారు కాబట్టి రండి, ఎక్కడుందో చెప్పండి. ఎన్ఫోర్స్మెంట్ విభాగం సిద్ధంగా ఉంది, ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇలాంటిది ఎక్కడున్నా సరే యాక్షన్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. ప్రూవ్ చేయకపోతే ఖచ్చితంగా దీని మీద విచారణకి ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. Fake ప్రచారాలు చేసి ప్రజల్లో భయభ్రాంతులు సృష్టించాలని మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి విధానాన్ని చూస్తే ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనే దానికి ఇదే ఒక నిదర్శనం. ఇదే కాదు, మీరు టెలికాన్ఫరెన్స్లు పెట్టి మీ నాయకులకి ఎవరు ఎలా చనిపోయినా దీంతోనే లింక్ చేయండి అని చెప్పి ఇవాళ మీరు ఒక నలుగురు మీ సోషల్ మీడియాలో, మీ పేపర్లో మీరు తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. సాక్షి న్యూస్ పేపర్ ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు, డెత్ ఆఫ్ పాలెపు కోటేశ్వరరావు. ఇది ఇలాంటివి ఆ నాయకులు అక్కడ ఏ కారణాలతో చనిపోయారో అవన్నీ కూడా ఆలోచన చేయకుండా ఇది లిక్కర్తో Liquor తా స్పూరియస్ Liquor తాగడం వల్ల చనిపోయారని చెప్పి తప్పుడు కథనాలు న్యూస్ పేపర్లో రాయటం, సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేయటం, ప్రభుత్వం ఎంత నిబద్ధతతో ఉందనే దానికి ఇవన్నీ కూడా ఎఫ్ఐఆర్ కట్టాం. మీరు తప్పుడు కథనాలు, తప్పుడు వార్తలు రాసినా నిజానిజాలు నిగ్గు తెలుస్తాం. ఇందుట్లో ఇలాంటి పాత్రలు ఉన్నాయంటే, స్పూరియస్ Liquor పాత్ర ఉందంటే డెఫినెట్గా సంబంధిత ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటివి తప్పుడు కథనాలు, తప్పుడు వార్తలు రాస్తే మటుకి ప్రభుత్వం కూడా సీరియస్గా ఉంటుంది. ఎవరైతే ఇలాంటి స్ప్రెడ్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి తప్పకుండా డిపార్ట్మెంట్ పరంగా మేము అడుగుతాం వాళ్ళని, మీకున్నటువంటి ఆధారాలు ఏంటో చూపించమని మేము అడుగుతాం. ఆధారాలు చూపించిన ఎడల వాళ్ళ మీద డెఫినెట్గా I P C section three fifty three ప్రకారం, అది ప్రింట్ అవ్వచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా అవ్వచ్చు, బిఎన్ఎస్ త్రీ ఫిఫ్టీ త్రీ ప్రకారం తప్పుదారి పట్టిస్తాం. ప్రజల్ని తప్పుదారి పట్టించి అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నం చేసిన దాని కింద విచారణ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. అది వీళ్ళు ఇప్పుడు ఈ నాయకులు సోకాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అసలు మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే వాళ్ళ టైంలో జరిగినటువంటి సంఘటనలు కానీ, వాళ్ళ టైంలో వాళ్ళ నాయకులు కాపాడుకున్నటువంటి విధానం కానీ మనం చూసాం. ఇవాళ మేము ఆ విధానంలో జంగారెడ్డిగూడెంలో ఆ రోజు చనిపోతే చనిపోయిన వాళ్ళు పోయారు ఇంకెందుకు దాని గురించి అని మాట్లాడిన నాయకులు వాళ్ళు వచ్చి ఏదో డ్రామాలు చేస్తూ ఉన్నారు. ఎవరి మీద కేసు కట్టారు చెప్పమనండి వాళ్ళని. జంగారెడ్డిగూడెంలో అక్కడ కల్తీ మద్యం తాగి చనిపోయినప్పుడు ఎవరి మీద వీళ్ళు కేసులు కట్టారు? గతంలో చాలా సంఘటనలు జరిగినాయి. అందుకనే మళ్ళీ అవన్నీ కూడా అవసరమైతే రీఓపెన్ చేయడానికి విచారణలో ఉన్నాయి, సిట్టు జరిగే విచారణలో ఉన్నాయి. ఇంకేదైనా ఉన్నా కూడా మేము డిపార్ట్మెంట్ పరంగా కూడా ఈ లైన్లో ఎక్కడన్నా జరిగి ఉన్నాయా ఏంటని దీంట్లో ఎవరైనా అనేది కూడా బయటికి తీస్తాం. అంటే లాస్ట్ మేము ఇప్పుడు పదిహేను నెలల వరకు మేము చాలా ప్రశాంతంగా ఎక్కడ కూడా జరగకుండా డిపార్ట్మెంట్ చాలా స్ట్రిక్ట్గా చేసుకుంటూ వచ్చాం. వస్తున్నాయి కాబట్టి మళ్ళీ మా డిపార్ట్మెంట్ మేము అలర్ట్ చేసుకుంటాం. గతంలో ఎవరైనా ఇలా చేస్తుంటే మట్టుకు వాళ్ళ మీద యాక్షన్.